నమస్తే అండి. ప్రజెంట్ వచ్చేసి మనము వీరంపల్లి విలేజ్లో ఉన్నాము, గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్టిక్. ఇది టోటల్గా వచ్చేసి ఇది వన్ మంత్ క్రాప్ అనమాట. కరెక్ట్ నెల రోజులు అయింది, ముప్పై రోజులు అయింది. దీనికి వచ్చేసి ఓన్లీ ముప్పై రోజులకు గాను ఒకసారి మాత్రమే వైకే ల్యాబొరేటరీస్ వారిది వైకే స్టార్ మాత్రమే స్ప్రే చేశారు. ఇంతవరకు వన్ మంత్ గాను ఓన్లీ ఒకే ఒకసారి స్ప్రే చేసినారు. అసలు ఈ మీ చేనులో చూస్తే అసలు ఎక్కడ ముడత కానీ లేదు, బాగా గ్రోత్ కానీ బ్రాంచ్లు కానీ సూపర్ ఉన్నాయి. ఓన్లీ ఒకే ఒకసారి స్ప్రే చేసినారు. సో ఒకేసారి స్ప్రే చేసుకున్నాం ఏమంటే మనము మామూలు దాంట్లోకి వెళ్తే వన్ మంత్కి ఎంత లేదన్నా కూడా కనీసం రెండు మూడు లేదా నాలుగు సార్లు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. సో మూడు నాలుగు స్ప్రేలు చేసుకునేది అంటే పెట్టుబడి చాలా పెరుగుతుంది. అయినా ఈయన అన్న పేరు వచ్చేసి రాంప్రతాప్, అన్న పేరు వచ్చేసి రాంప్రతాప్. ఈయన ఒకే ఒకసారి స్ప్రే చేసుకున్నాడు. మొత్తం టోటల్ క్రాప్ కలిసి ఒకటేసారి చేసుకున్నారు. చాలా పెట్టుబడి తగ్గుతుంది అనమాట. మూడు నాలుగు స్ప్రేలకి అయ్యే ఖర్చు వచ్చేసి ఒక స్ప్రేనే ఒకే ఒకసారి స్ప్రే చేసుకున్నారు. గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ ఎక్కడ కానీ ముడత గిడత ఏం లేదు, చాలా నీట్గా ఉంది. ఒకసారి మనం దీనికి చూసుకుంటే బ్రాంచెస్ ఒకసారి ఇట్లా కింద చూపాను దగ్గర చూడండి, బ్రాంచ్లు కూడా ఎక్కడ దగ్గర దగ్గర ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు. సో బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి అన్నమాట. దీనికి బ్రాంచెస్ వస్తుంది, ఎర్ర నల్లి, పేను, ముడత, గ్రోత్ చాలా హైలైట్గా ఉంటామంట. ఫస్ట్ ఒక స్టార్టింగ్లో చేసుకుంటే స్ప్రే ఇది వైకే స్టార్ అనేది చాలా బాగుందంట రిజల్ట్. మన గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ సూపర్ ఉంటాయి. ముడత కానీ పురుగు కానీ ఏ టు జెడ్ అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఇన్ వన్ అనమాట. ఇది నల్లి, దోమ, పేను, పురుగు, ముడత, గ్రోత్, బ్రాంచెస్ చాలా బాగుంటాయి. ఫస్ట్ రెండు రెండు స్ప్రే చేసుకోండి, ఇది చాలా హైలైట్గా ఉంటుంది. కానీ అన్న మాత్రం ఒకటేసారి మంత్ గాను మొత్తానికి కలిసి ఒకేసారి స్ప్రే చేసుకున్నాను అనమాట. చాలా హైలైట్గా ఉంది ఇది. సో ఒకేసారి చేసుకున్నా కూడా పెట్టుబడి చాలా తగ్గిపోతుంది, చాలా బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్ ఉందంట. ఏమన్నా కంటిన్యూ ఫోటో తీసుకుంటా. అన్న వచ్చేసి అన్ననే. అన్న మీకు ఎట్లా ఉంది ఇది కొట్టుకున్న తర్వాత?
చాలా బాగుందన్న.
చాలా బాగుంది కదా. అంటే ఎన్ని రోజులు పైరు ఇది?
రిజల్ట్ మొత్తానికి ఉందన్న. ఇది నెల రోజుల పైరు, నెల రోజుల పైరు.
నెల రోజుల పైరు. నెల రోజుల పైరు కానీ ఒకసారే చేసుకున్నారు అంతే, ఏం చేయలేదు కదా, ఇంకా మధ్యలో ఏం చేయలేదు.
ఒక్కసారి స్ప్రే స్ప్రే ఏం చేయలేక ఏం లేదు,
ఈరోజు మళ్ళీ కొట్టారు అంతే.
కొట్టాము ఒకసారి.
నెల అయినా కూడా ఒకసారే చేసుకున్నారు. సో మీరు నెల రోజులకై ఇట్లా ఎట్లుంది మీకు? ముడతలు ఏమన్నా ఉందా?
సూపర్ ఉంది ఇంక, అసలు ఏం వైరస్ లేదు, నల్లి లేదు, ఇంకా బాగుంది, ఇంకా పర్వాలే.
బాగుంది కదన్న రిజల్ట్ అయితే బాగుంది మీకు, సూపర్ ఉంది.
సూపర్ ఉంది ఇంకా,
మీకు గ్రోత్ బ్రాంచ్లు బాగున్నాయా?
బాగుంది. సైడ్ బ్రాంచెస్ బాగుంది, బాగుంది.
సైడ్ బ్రాంచ్లు బాగున్నాయి, ముడత కూడా ఎక్కడ లేదు, పురుగు కూడా ఎక్కడ లేదు.
ముడత కూడా ఎక్కడ లేదు, సరే ఏం లేదు చూడు ఇంకా సూపర్ ఉంది.
బాగుంది కదండి మీకు రిజల్ట్ అయితే. ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు కదా, బంగారులాగా చేసుకోవచ్చా.
బంగారు లెక్క ఇంకా. మన వాళ్ళు కంబర్ల కంబర్లకి ఫోన్ చేసింటే ఇదే కొట్టమన్నా ఇంకా.
యాక్చువల్గా అంటే మీరు దాదాపుగా
సూపర్.
ఎందుకంటే మీరు నాకు తెలిసి మూడేళ్ళు నాకు పరిచయం, నాకు తెలిసి ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేసాం, ఇది బాగుంది కదా మీకు రిజల్ట్ అయితే బాగుంది కదన్నా.
అవును, సూపర్ ఉంది ఇంకా.
Thank you. Correct one month పైన పైరు ఇది అంతే.
అంటే మామూలుగా అంటేనా వన్ మంత్కి అయితే మామూలుగా అంటే మనకు రెండు మూడు స్ప్రేలు, మినిమం మూడు స్ప్రేలు, వారానికి ఒకసారి అయినా కూడా ఒక నాలుగు స్ప్రేలు జరుగుతాయి.
వారానికి నాలుగు స్ప్రేలు అవుతుండే చిన్న ఉన్నప్పుడు నుంచి అంటే.
అంటే నాలుగు స్ప్రేలకి అయ్యేది మరి ప్రై
రెండు మాటలు బెనివ కొట్టినా ఇది ఒక్కసారి అంత ఉంది, ఒకసారి రిజల్ట్.
ఒకసారి వచ్చిందట్లేదు. బెనే కొట్టుకున్నా ఇది బెటర్ ఉంది మీకు, ముడత లేదు, పురుగు లేదు,
అంతా ప పన్నెండు వందలు కదా.
పన్నెండు వందలు అంతే, మంచి ప్రైజు, రిజల్ట్ బాగుంది.
లీటర్ వచ్చేసి పర్వాలే.
మీకు బెనే ప్లేస్ కొట్టుకోవచ్చు అంటారు, చాలా గ్రోత్ బ్రాంచ్లు బాగున్నాయి.
సైడ్ బ్రాంచెస్ కానీ చెట్టు బాగా నీట్గా వస్తుంది.
అవునవును.
ఇంకా
సో ఎందుకంటే మీకు పెట్టుబడి కూడా చాలా తగ్గిపోతుంది.
చాలా తగ్గుతుంది. ఇంకా అసలు నెల మాటకంటే మామూలు స్ప్రేలు అయితే మూడు మాటలు కొట్టాల,
మీకు మూడు సార్లు కొట్టాలా, ఇది ఒక్కసారికి అయిపోయింది.
ఒక్కసారికి అయిపోయింది. ఇంకా
<laughs> అంటే మీకు పెట్టుబడి చాలా తగ్గిపోతుంది.
తగ్గింది,
అంటే మూడు రౌండ్లు మీకు సేవ్ అయిపోతుంది అమౌంట్.
సేమ్ పర్వాలేదు.
బాగుంది కానీ రిజల్ట్ అయితే. ఓకే అన్న, thank you అన్న.